ట్రీట్మెంట్ పరంగా చూసుకుంటే అంటే చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి డిఫరెన్స్ ఎలా ఉంటుంది సార్? అంటే మనం చిన్న వాళ్ళలో ట్రీట్మెంట్ ఎక్కువగా అవసరం పడుతుందా, లేదు అంటే పెద్దవాళ్ళకి ఎక్కువగా ఉంటుందా?
ట్రీట్మెంట్ అనేది అందరికీ అవసరం అండి. ఎవరికైనా మెదడు వాపు వచ్చినా ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ అందరికీ అవసరం. కాకపోతే చిన్న వాళ్ళలో ఏంటంటే లక్షణాలు తేడాగా వేరేగా ఉంటాయి. అంటే వాళ్ళలో ఎక్కువగా వాళ్ళు తొందరగా నీరసించిపోవడము, ఎక్కువగా ఇరిటబుల్గా ఉండడము, ఫీడ్స్ సరిగా తీసుకోకపోవడము, ఆర్ కొన్నిసార్లు ఫిట్స్ లాగా రావడం, అవి ఎక్కువగా చూస్తుంటాం చిన్న వాళ్ళలో.
ఓకే.
అంటే వాళ్ళ రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. సో వాళ్ళలో ఏంటంటే ఎంత ఎర్లీగా ట్రీట్మెంట్ చేస్తే అంత బెటర్ రికవరీ అనేది ఉంటుంది. ఎందుకంటే మెదడు అనేది మనం పుట్టినప్పుడు ఎన్ని కణాలు ఉంటాయో మెదడు కణాలు లైఫ్ లాంగ్ అంతే ఉంటాయండి, పెరగవు మనవి. సో ఎంత తక్కువ డ్యామేజ్ అవుతే అంత రికవరీ బాగుంటుంది.
ఓకే.
సో ఒక్కసారి పర్మనెంట్ డ్యామేజ్ అయిందనుకోండి మెదడు, అది ఇంకా ఎప్పటికీ రికవర్ కాదు. సో చిన్నపిల్లల్లో చాలా త్వర ఎంత త్వరగా ట్రీట్ చేస్తే అంత బెటర్ ఉంటుంది.
ఓకే.
సో ఏ ఏమన్నా కొంచెం సస్పిషన్ ఉందా మెదడు వాపున ఇమీడియట్గా టెస్టులు చేయించుకోవాలి, త్వరగా ట్రీట్ చేయాలి. సో that recovery అనేది బాగుంటుంది. ఎందుకంటే లాంగ్ టర్మ్ వాళ్ళు డిజేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, లాంగ్ టర్మ్ ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో లాంగ్ టర్మ్ బుద్ధి తక్కువ అవడము అలాంటి లక్షణాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
So ఎంత త్వరగా ట్రీట్ చేస్తే చిన్నపిల్లల్లో అంత బెటర్గా ఉంటుందండి. కానీ పెద్దవాళ్ళలో కూడా అలా అని చెప్పి పెద్దవాళ్ళని తక్కువ అని కాదు, ట్రీట్మెంట్ అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. బట్ ఎంత త్వరగా ఇస్తే అంత బెటర్గా ఉంటుంది. అండ్ కారణం కూడా ఎగ్జాక్ట్ కనుక్కొని ఇస్తే ఇంకా బెటర్గా రికవరీ అనేది ఉంటుంది.
Okay.
అట్లా
అంటే పెద్దవాళ్ళతో కంపేర్ చేస్తే పిల్లల్లో ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టం అనుకోవచ్చా సార్?
కష్టము అంటే త్వరగా ఇవ్వాలి.
డిఫికల్టీస్ ఏమైనా ఉంటాయా అని?
డిఫికల్టీస్ అంటే ఎక్కువగా వాళ్ళలో వాళ్ళు చెప్పరు కదా మనకి.
అవును.
పెద్దవాళ్ళలో అంటేనేమో మనకి లక్షణాలు ఇమీడియట్గా అర్థమవుతాయి, చిన్న వాళ్ళలో మనకి లక్షణాలు అర్థం కావు, వాళ్ళు చెప్పే పొజిషన్లో ఉండరు. అందుకోసం ఏంటంటే మనము టె త్వరగా టెస్టులు చేసి ఏమైనా రెడ్ ఫ్లాగ్ సైన్స్ అన్న చెప్పాను కదా ఇందాక, అతిగా తలనొప్పి రావడము, ఫిట్స్లా రావడము, వేరువేరుగా మాట్లాడడము, ఇరిటబుల్గా ఉన్న అలా ఉన్నప్పుడు ఇమీడియట్గా త్వరగా ట్రీట్ చేయాలి.
ఓకే.
సో ఎంత త్వరగా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే అంత బెటర్ రికవరీ అనేది ఉంటుందన్నమాట.
ఓకే. సో ఈ డెంగ్యూ, చికెన్ గున్యా అలాగే హెర్పీస్ అని చెప్పి మీరు ఇందాక చెప్పారు, ఇవి మెదడుని ఎలా ప్రభావితం చేస్తాయి?
సో ఈ ఏ వైరస్ అయినా అండి బ్రెయిన్ ఎఫెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు హెర్పీస్ అనే దాని అదేంటంటే దానికి కొంచెం ట్రీట్మెంట్ ఉన్న జబ్బు అది. సో ఎంత త్వరగా మనము ఎసైక్లోవిర్ స్టార్ట్ అని ఒక మందు ఉంటుందన్నమాట, అది ఎంత త్వరగా స్టార్ట్ చేస్తే అంత బెటర్ రికవరీ ఉంటుంది. మిగతా వైరస్కి అంత పెద్దగా ట్రీట్మెంట్ ఉండకపోవచ్చు అండి. ఇప్పుడు సపోజ్ డెంగ్యూ ఎఫెక్ట్ చేసింది అనుకోండి, కొన్ని కేసెస్లో ఐవీఐజీ ఆర్ కొన్నిసార్లు స్టీరాయిడ్స్ అలాంటివి హెల్ప్ అవుతాయి. కానీ మ్యాక్సిమం ట్రీట్మెంట్ అనేది ఎక్కువ వాపు తగ్గడానికి సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడము, అంటే సపోజ్ ఐసీయూలో ఉంటే సపోర్టివ్ కేర్ అలాంటివి అవసరం పడతాయి. బట్ యాజ్ సచ్ జబ్బుని స్పెసిఫిక్గా వైరస్ని చంపే మందులు లేవు.
ఓకే.
ఎస్పెషల్లీ డెంగ్యూ లాంటివి కానీ జపనీస్ encephalitis కానీ అలాంటి వాటికి స్పెసిఫిక్గా మందులు ఉండవు అనమాట. మోర్ ఆఫ్ సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటాం. అంటే ఆహ్, జబ్బు వచ్చినప్పుడు ఆ లక్షణాలను ఎక్కువగా ట్రీట్ చేయడము, వాపును తగ్గించడము, ఇలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట. బట్ హెర్పిస్ దానికి అయితే స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఎసైక్లోవిర్ అని స్టార్ట్ చేస్తే చాలా మంచి రికవరీ వస్తుంది. ఎంత త్వరగా స్టార్ట్ చేస్తే అంత బెటర్‌గా ఉంటుందన్నమాట రికవరీ అనేది. ఆహ్, కొన్నిసార్లు ఇన్ ఏ ఇన్ఫెక్షన్ వైరస్ అయినా, సపోజ్ కోవిడ్ కూడా ఆహ్, బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది. ఇన్‌ఫ్లుయెంజా అంటాము. అది కూడా ఒక మామూలు కామన్ కోల్డ్. కొన్నిసార్లు కొంతమందికి బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
సో, కొన్నిటికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటాయి. కొన్నిటికి ఉండవండి.
ఓకే.
సో, ఆహ్, వైరస్‌ని స్పెసిఫిక్‌గా ఐడెంటిఫై చేసి దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఇంకా బెటర్ రికవరీ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.